నమస్తే, welcome to Kiran T V Life. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ శ్రీ ఆచార్య anantha krishna swamy గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, మనం యాజ్ యూజువల్ క్లాసెస్ ఒక్కసారి చెప్పేసుకొని ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఉన్నాయని తెలుసుకున్న తర్వాత పూర్తి కంటెంట్లోకి వెళ్దాం. ఒకసారి క్లాసెస్ వివరాలు చెప్పండి సార్.
ఇప్పుడు మనకి రెండు వేల ఇరవై నాలుగు అమ్మ, మనకి థర్టీ ఫస్ట్ మార్చ్ వచ్చేసి మనకు తిరుపతిలో క్లాస్ ఉంటుందండి. అలాగే మనకు సెవెంత్ ఏప్రిల్ వచ్చి హైదరాబాద్లో స్పెషల్ క్లాస్ ఉంది. ఆ స్పెషల్ క్లాస్ గురించి మనం ఇంత కూడా చెప్పాము.
అవును,
ఒక రెగ్యులర్ క్లాస్ చేస్తే మనకి స్పెషల్ క్లాస్ చక్కగా అర్థమవుతుంది.
అర్థం.
వీలైనంత మందికి ఒక రెగ్యులర్ క్లాస్ అటెండ్ చేసే ప్రయత్నం చేయాలి. ఆ తర్వాత వచ్చి మనకి ఫోర్టీన్త్ ఏప్రిల్ వచ్చి రెగ్యులర్ క్లాస్ ఉంది మళ్ళీ హైదరాబాద్లో. ఓకేనా? మనకి ఈసారి మనం ఏం చేస్తున్నామంటే రెగ్యులర్ క్లాస్ వచ్చిన వాళ్ళు స్పెషల్ క్లాస్ అటెండ్ చేయాలి. స్పెషల్ క్లాస్ అటెండ్ చేసిన వాళ్ళకి మనం సెషన్స్ క్లాస్ పెట్టాం గోవాలో.
ఓకే.
కాబట్టి మే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ మూడు రోజులు మనకి గోవాలో సెషన్స్ క్లాస్ ఉంటుంది. ఇది చాలా డెప్త్గా వైడ్గా ఉంటుంది. ఒకవేళ రావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా స్పెషల్ క్లాస్ అటెండ్ చేయాలి.
Okay.
చేస్తే ఈ క్లాస్ అర్థమవుతుంది. మ్యాక్సిమం స్పెషల్ క్లాస్ మన టైం ఉంది కాబట్టి అటెండ్ చేసే ప్రయత్నం చేయండి.
రైట్.
ఆ తర్వాత సెకండ్ జూన్ వచ్చి విజయవాడలో క్లాస్ ఉంటుంది. నైన్త్ జూన్ వచ్చి అనంతపూర్లో క్లాస్ ఉంటుంది. అలా ట్వంటీ థర్డ్ జూన్ వచ్చి వైజాగ్లో క్లాస్ ఉంటుంది, విశాఖపట్నంలో. అలాగే సెవెంత్ జూలై వచ్చి రాజమండ్రిలో క్లాస్ ఉంటుంది.
ఓకే.
ఈ గ్యాప్ ఇంతగానం ఎందుకు వచ్చిందంటే మనకి స్పెషల్ క్లాస్ ఉంది, గోవా క్లాస్ ఉంది కాబట్టి మళ్ళీ జూన్ వరకు మన క్లాసులు లేవు, రెగ్యులర్ క్లాసులు.
ఓకే.
అందుకని మనం ఇంత గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది.
రైట్.
వీలైనంత తొందరగా ఎన్రోల్ చేసుకోండి, చాలా రష్గా పోతున్నాయి క్లాసులు.
ఓకే సార్. సార్ చెప్పారు కదా, సో వీలైనంత త్వరగా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోండి. సార్, money mantraలో ఇవాళ మనం ఏం తెలుసుకోబోతున్నాం? లాస్ట్ ఎపిసోడ్లో ఎంత కామ్గా ఉంటే మీ మీ థాట్స్ వేరే వాళ్ళతో షేర్ చేసుకోకుండా ఉండి money meditation చేసుకుంటే డెఫినెట్గా మీరు అనుకున్నవి మీరు సాధిస్తారు అని చెప్పారు. సో ఈ ఎపిసోడ్లో ఏం తెలుసుకోబోతున్నాం?
మీ ఫ్రీక్వెన్సీ లెవెల్ పెరుగుతుంది, అంటే మీ లోపల అంతర్గత శక్తి అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది.
ఓకే.
ఇంప్రూవ్మెంట్ అవ్వడం ద్వారా ఏమవుతుంది, ప్రతిదాన్ని మీరు ఆకర్షిస్తారు. ఏదైనా ఆకర్షించవచ్చు, దాంట్లో డబ్బు కావచ్చు, సంపద కావచ్చు, ఐశ్వర్యం కావచ్చు, సమాజపరంగా ఏదైనా కావచ్చు, మీ అవసరాలన్నీ ఏదైనా సరే మీరు కూర్చున్న దగ్గర అన్ని ఆకర్షిస్తారు. అది మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఏదైతే మీ ఫ్రీక్వెన్సీ లెవెల్ పెరిగిందో దానికి మీరు ఏం చేస్తారంటే మీ యొక్క సృజనాత్మక శక్తిని జోడించండి. సృజనాత్మక శక్తి అంటే అది పెంపొందించుకోవాలంటే మీరు బిల్ గేట్స్ కానీ అవసరం లేదు, లేదంటే థామస్ ఆల్వా ఎడిసన్ అవసరం లేదు. వాళ్ళు వాళ్ళు కూడా ఏం చేస్తారంటే వాళ్ళ లోపల ఉన్న సృజనాత్మక శక్తిని బయటపెట్టారు.
ఓకే.
అర్థమైందా? మనం ఏం చేస్తామంటే ప్రతి దగ్గర ఇది నాతో కాదు, ఇది నేను చేయలేను, లేదంటే ఇది నాతో ఎలా పాసిబుల్ అవుతుంది, నేను అక్కడి దాకా వెళ్ళలేను కదా, అలాంటప్పుడు నేను ఎలా చేయగలను, ఇలా మనకు మనమే మనం ఏం చేస్తామంటే తగ్గించుకోవడం వల్ల మిమ్మల్ని మీరు తగ్గించుకోవడం వల్ల, మిమ్మల్ని మీరు ప్రేమించుకోకపోవడం వల్ల ఇక్కడ ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే మీ ఫ్రీక్వెన్సీ లెవెల్ లోలో పడిపోతుంది. అక్కడ మనం పెంచుకున్నాం కదా, ఇక్కడ లోలో పడిపోతుంది. ఇక్కడ మీకు దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? నెగిటివ్ మాట్లాడితే మీ యొక్క ఫ్రీక్వెన్సీ లెవెల్ పడిపోతుంది, పాజిటివ్ మాట్లాడితే మీ ఫ్రీక్వెన్సీ లెవెల్ పెరుగుతుంది.
పెరుగుతుంది. అవును.
దానికి మనం సృజనాత్మక శక్తిని జోడిస్తాం. సృజనాత్మక శక్తిని జోడించడం అంటే అంటే ఇప్పటి వరకు ఎవరైతే ఆలోచిస్తున్నారో దానికి భిన్నంగా ఆలోచించడం. ఒక డబ్బు గురించి కావచ్చు. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ మనం ఏం చెప్తామంటే, డబ్బు రావాలంటే మనం ఏం చేయాలి? కష్టపడాలి. అది అందరికీ మనకు తెలిసింది. మనం ఇక్కడ ఏం చేసాం మన సబ్జెక్ట్లో, డబ్బు సంపాదించడం చాలా ఈజీ అని ఒక వర్డ్ని పెట్టాము, అవునా కదా?
అవును.
అంటే ఇప్పుడు అందరికంటే భిన్నంగా మీరు ఆలోచించడం ఏదైతుందో దాన్ని మీ యొక్క సృజనాత్మక శక్తిని మీరు ఇంప్రూవ్మెంట్ చేసుకోవడం అనమాట. అర్థమైందా? అలాగే డబ్బు ఎలా వస్తుంది అనుకున్నప్పుడు మనం ఏమనుకున్నాం, కూర్చున్న చోటు నుంచే నేను హాయిగా డబ్బును సులభంగా సంపాదిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞత.
విషయం.
అంటే ఇక్కడ ఏం చేశారు, మీలో ఉన్నటువంటి సబ్కాన్షియస్ మైండ్కు మీరు కాషన్ ఇచ్చారు. ఏమని? నేను ఇలా ఉండదలుచుకున్నాను, ఇలా అయితే నాకు బాగుంటుంది, నేను ఇలాగే నేను సాధించదలుచుకున్నాను. అంటే సమాజానికి భిన్నంగా అందరు ఏదైతే ఆలోచిస్తారో దానికి భిన్నంగా మనం మన లోపల ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని సబ్కాన్షియస్ మైండ్తోని మనం ఎప్పుడైతే అటాచ్ చేసామో ఆటోమేటిక్గా మీరు కోరుకున్నవి కానీ లేకపోతే మీరు చెప్పినవన్నీ కూడా నిజమవుతాయి. ఎలా నిజమవుతాయి ఎలా నిజమవుతాయి అది కూడా తెలుసుకోవాలి కదా. ఇప్పుడు మరొక కోరిక ఏదైతే కోరుకున్నారో, లేదా మీ నోటి నుంచి మీరు నేను అన్న తర్వాత అయామ్ అన్న తర్వాత ఏదైతే మాట మాట్లాడతారో అవన్నీ కూడా విశ్వంలో రికార్డ్ అవుతాయి. అర్థం మీరు ఏదైనా చెప్పండి, అవన్నీ విశ్వంలో రికార్డ్ అవుతాయి. ఇప్పుడు ఆ రికార్డ్ అయిన దాన్ని మళ్ళీ మీరే బ్రేక్ చేస్తున్నారు, అవుతుందో కాదో, ఇది ఎలా అవుతుంది అన్నప్పుడు ఏమైపోతుంది, అక్కడ వర్క్ మీరు అవుతుంది అన్నప్పుడు వర్క్ స్టార్ట్ అయిపోయింది, మీకు కొంచెం అనుమానం పెట్టేసరికి ఆ వర్క్ ఆగిపోయింది.
సందేహం.
అర్థమవుతుందా? కొంచెం మీరు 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 అనుమానం పెట్టగానే ఆ వర్క్ అనేది ఆగిపోయింది. కాబట్టి ఎక్కడ కూడా ఇలాంటి అనుమానాలను పెట్టకుండా సృజనాత్మక శక్తిని మీరు ఇంప్లిమెంట్ చేయాలనుకున్నప్పుడు అక్కడ ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ రావడానికి లేదు. ఎందుకంటే మీరు దాన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకున్నప్పుడు మెల్లిగా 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 అలవాటు అవుతుంది. అలవాటు అయినప్పుడు ఏమవుతుందంటే ఈ నెగిటివ్ అంతా వెళ్ళిపోతుంది. అప్పుడు దాదాపు ఇన్ని వీడియోలు చేసాము మనం, ఎక్కడ కూడా మనం ఒక నెగిటివ్ కూడా మాట్లాడలేదు. ఇది ఎలా అడుగుపడుతుంది?
అవును.
మా క్లాసు కూడా చాలామంది స్టూడెంట్స్ వస్తారు, ఎంతోమంది ఈరోజు ఓన్లీ పాజిటివ్ మాత్రం మాట్లాడగలుగుతారు. ఇదంతా ఎలా మనకు ఇదవుతుందంటే ప్రాక్టీస్ వల్ల సాధ్యమవుతుంది. కాబట్టి ప్రాక్టీస్లో మనకు స్టార్టింగ్లో ఎలా ఖచ్చితంగా ప్రతి దాంట్లో మనకు నెగిటివ్ వర్డ్స్ వస్తుంటాయి. వచ్చినప్పుడు మనం ఏం చేయలేమంటే దాన్ని delete cut and delete cut అని చెప్పాలి.
ఓకే.
అందుకే మనం ఏం చేయాలంటే ప్రతి పదం మాట్లాడే ముందు నేను ఎన్నిసార్లు చెప్పానంటే ఒక పదాన్ని మనం సాగదీస్తూ మాట్లాడుతున్నప్పుడు వీలైనంత మట్టికి ఎన్ని పదాలు తగ్గించాలి, ఎంత తక్కువ మాట్లాడాలి, ఎంత తక్కువ మాట్లాడితే అంత ఈజీగా సులభంగా అర్థమవుతుంది అనే విషయాన్ని మనం గ్రహించాలి. గ్రహించినప్పుడు ఏం చేయాలంటే వీలైనంత వరకు మనం మౌనం వహించాలి. మౌనం వహించినప్పుడు ఏమవుతుంది, మీ లోపల నుంచి ఒక వాయిస్ వస్తుంది. ఆ వాయిస్ని మీరు వినడం అనేది నేర్చుకోవాలి. ఇది ఎలా ఉంటుందంటే దీన్ని మనం ఏమంటామంటే దక్షిణామూర్తి తత్వం అంటాం మనం.
ఓకే.
దక్షిణామూర్తి స్వరూపంలో దక్షిణామూర్తి మౌనం వహిస్తాడు, ఆయన ఏం మాట్లాడు.
అవును.
ఆయన ముందు వాళ్ళు కూర్చుంటారు సనక సనందాదులు నలుగురు. వాళ్ళకి ఎలాంటి అవసరం ఉన్నా లేకపోతే ఏదన్నా కావాల్సిన అవసరం ఉంటే జస్ట్ ఆయన వచ్చి ముందు కూర్చుంటారు అంతే. ఆయన ఇలా చూస్తాడు అంతే. ఆయన ఏం చెప్పాలనుకున్నది వాళ్ళకి అర్థమైపోతుంది. వీళ్ళు ఏం ఆడాలనుకున్నా దానికి దానికి ఆన్సర్ వచ్చేస్తుంది.
ఓకే.
అంటే ఇక్కడ ఏంది, మీరే దక్షిణామూర్తి, మీరు మీ లోపల ఇన్నర్ వాయిస్ ఏదైతుందో అది దక్షిణామూర్తి అనుకోవచ్చు, మీరు మామూలుగా సనక సనందాలు అనుకోవచ్చు. మీ లోపల మీ వాయిసే మీకు మాట్లాడి సమాధానం చెప్తుంది. ఇదంతా ఎప్పుడు సాధ్యమవుతుంది? మీలో ఉన్న సృజనాత్మక శక్తిని మీరు ఇంప్రూవ్మెంట్ చేసుకున్నప్పుడు కదా ఇవన్నీ సాధ్యమవుతుంది. ఇప్పుడు చెప్పడానికి వినడానికి మనకు చాలా సులువుగా అనిపిస్తుంది, ఇదేదో ఇది ఎలా, మళ్ళీ మళ్ళీ ఇంకోటి అనుమానం ఏంటంటే ఇది ఎలా పాసిబుల్ అవుతుంది?
అవును అవును, ఫస్ట్ వచ్చే థాటే అది.
ఫస్ట్ ఏంటంటే ఇది ఎలా పాసిబుల్ అవుతుంది, మనకు మనకి సమాధానం ఎట్లా దొరుకుతుంది? ఎప్పుడైతే బయట నువ్వు అన్ని మాటలు కట్టిపెట్టినావో నీ సమాధానం నీకే దొరుకుతుంది. రెండు, ఒక క్లిష్టమైన సమస్య వచ్చింది. ఇంతకుముందు అయితే మనం ఏం చేసిందంటే ఒక సమస్య వస్తుంది కానీ అంటే ఎంతకు ఒక ప్రాబ్లం సాల్వ్ కాకపోతే ఎవరో తెలిసిన అయ్యగారి దగ్గరకు ఎవరి దగ్గరకు పోయి నాకెంత కూడా ఈ పని కావట్లేదు అంటే ఆయన ఏదో చూసి గ్రహస్థితి బాగాలేదనో ఏదో ఏదో ఒక తావిజో లేకపోతే యంత్రమో ఏదో ఇచ్చింది. ఇప్పుడు ఈ సబ్జెక్ట్లోకి వచ్చినాక మనకు అవన్నీ అవసరం లేదు. ఎందుకంటే మీకు ఏం సమాధానం కావాలన్నా సరే సరిగ్గా నిద్రలోకి జారే ముందు నాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్యకు సమాధానం దొరికినందులకు విశ్వానికి కృతజ్ఞతలు. నెక్స్ట్ డే నీకు దానికి సమాధానం దొరికిపోతుంది, లేదా ఆ తర్వాత రోజైనా కనీసం సమాధానం దొరికిపోతుంది.
ఓకే, మన గురించి మనకే తెలియనప్పుడు వేరే వాళ్ళు ఎలా చెప్తారు?
ఎంత అసలు
సో ఇలా పడుకునే ముందు డెఫినెట్గా అనుకుంటే రైట్.
చాలా ఈజీ. మీరు మీరు ప్రయత్నించండి. ఇప్పటివరకు ఎంతో గొప్ప గొప్ప సమస్యలు కూడా ఎంతో సాల్వ్ కాదనే విషయాలు కూడా ఎన్నో సాధ్యమైన. ఇది ఒక ఆవిష్కరణ జరగడానికి కూడా ముందు మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే అది ఎంత కూడా ఒక కొలిక్కి రానప్పుడు వాళ్ళకి నిద్రలోనే సమాధానం వచ్చింది. ఎందుకంటే మీరు పడుకున్నప్పుడు ఏమవుతుందంటే మీ సబ్కాన్షియస్ మైండ్ మాత్రం మేల్కొంటుంది. మీరు పడుకునే ముందు ఏదైతే కాషన్ ఇస్తారో అది ఆ పని మీద పడుతుంది. ఆ పని మీద పడి దాన్ని సాధ్యం చేసి మేము ముందు పెట్టాలి. కాబట్టి ఎలాంటి సమాధానమైనా సరే మీకు ఒక ఒక సమస్య వచ్చింది దానికి సమాధానం కావాలనుకుంటే సరిగ్గా నిద్రలోకి జారే ముందు నాకు ఈ సమస్యకు సమాధానం కావాలి, దీన్ని ఎలా సాల్వ్ చేస్తాను? ఎందుకంటే ఇప్పటివరకు బోలెడు మెరకలు చూస్తాం. ఒక ఆవిడ ఉంది, భర్త చనిపోయాడు పాపం. భర్త చనిపోతే ఆస్తిపాస్తులు లెక్కలు పత్రాలు అవన్నీ ఉంటాయి కదమ్మా, అవి ఎక్కడున్నాయనేది తెలియదు, ఎంత కూడా తెలియదు. ఆయన చెప్పలేదు. సడన్గా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. మంచి కోటీశ్వరులు. కాకపోతే అవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి ఈమెకి ఏనాడు ఆయన చెప్పలేదు. ఎందుకంటే కొందరికి ఒక ఇది ఉంటుంది కదా, వాళ్ళకి ఏం అవసరం నేను ఉన్నాను కదా అని ఒక ధీమాతో వాళ్ళకి ఎందుకు ఇబ్బంది పెట్టలేదు ఎప్పుడు చెప్పలేదు.
అవును.
ఇప్పుడు అవి ఎక్కడున్నాయో తెలియదు, ఎవరిని అడగాలనో తెలియదు. ఆమెకు తెలిసినంత మట్టుకి మామూలుగా తెలిసిన వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి అడిగింది, ఎక్కడ కూడా సమాధానం దొరకలేదు.
అదే ఆలోచిస్తూ అదే ఆలోచిస్తూ పడుకుంది ఆమె రోజు. ఎక్కడ ఉంటాయి దానికి సంబంధించిన పత్రాలు అవన్నీ అలా ఆలోచిస్తారు. ఒక వారం రోజుల్లో ఆమెకి డైరెక్ట్ అవి ఎక్కడున్నాయనేది దర్శనం జరిగింది.
ఓ
ఎందుకంటే మన సబ్జెక్ట్లో ఇక్కడ ఏం చెప్తారంటే డాక్టర్ రైస్ డ్యూక్ యూనివర్సిటీ నుంచి, ఎప్పుడైతే నీ సృజనాత్మక శక్తిని నువ్వు మేల్కొలుపుతావో అప్పుడు ఎన్నో అతీంద్రియ శక్తులు నీకు అలవాటు పడతాయి అలవాడుతాయని చెప్పేసి ఆయన చెప్పాడు ఆయన ఆయన పరిశోధనల్లో. అంటే ఎప్పుడైతే నీ ఇన్నర్లోకి నువ్వు ప్రవేశించి నీ అంతరాత్మతో నువ్వు మాట్లాడుకుంటావో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. యాజ్ it is అది ఎక్కడ ఉంది ఆ పత్రంలో ఇవన్నీ కూడా ఆ ఏదైతే భూషణం అని అప్పట్లో పెద్ద పెట్టెలు ఉండేది అది ఎక్కడుంది అనేది మొత్తం యాజ్ it is కనిపించింది ఆమెకి. ఏమంటే తెల్లారు లేచింది, లేచిన తర్వాత వెళ్ళి చూస్తే కరెక్ట్ అక్కడే ఉంది అది.
ఓ
ఎక్కడో సోఫా కింద ఎక్కడో వాళ్ళ ఇంట్లో ఆ ప్లేస్ స్పష్టంగా కనిపించింది. వెళ్ళింది, తీసుకుంది, తన పని ఏదో చేసుకుంది. ఇది ఒక చిన్న మిరకల్. ఇట్లాంటి చాలా మిరకల్స్, చాలా అద్భుతాలు, గొప్ప గొప్ప ఆవిష్కరణలు, గొప్ప గొప్ప శిల్పాలు రూపొందించడం, లేదంటే అందమైన ఒక ఒక పెయింటింగ్ కానీ ఏదైనా కానీ ఒక అద్భుతమైనటువంటి ఈ సృష్టిలో జరగాలంటే ఇవన్నిటి కారణం ఏంటంటే మీ సబ్కాన్షియస్ మైండ్ని సృజనాత్మకతను జోడించినప్పుడు ఇవి అద్భుతాలు జరుగుతాయి.
రైట్.
ఒక తాజ్మహల్ ఉంది, తాజ్మహల్ ఎంత అద్భుతం, అది ఏడు వింతలు ఒక అద్భుతం కదా.
అవును.
మీరు చూడండి, అక్కడికి వెళ్ళిన తర్వాత దాన్ని చూడగానే ఇంకా మనకు మాటలు రావు.
అవును.
అంత అద్భుతం ఎవరికి ఎవరికి వచ్చిందా ఐడియా? షాజహాన్కు రాలేదు. షాజహాన్ కట్టించాడు మాత్రమే, కానీ నిజంగా కట్టింది ఎవరు? దానికి సంబంధించినటువంటి స్కల్ప్టర్.
అవును.
ముందు ఆయన ఆలోచనలో ఒక ఒక మాట చెప్పాడు షాజహాన్, ఏంటంటే ఒక అద్భుతమైన కట్టడం కట్టాలి, ఇది ఇలా ఉండాలని చెప్పలేదు ఆయన.
అవును.
ఇప్పటికీ వరకు ఏదైతుందో ప్రపంచంలో మళ్ళీ ఇట్లాంటి కట్టడం ఉండొద్దు అన్నాడు ఆయన. అలాంటి కట్టడం రావాలన్నప్పుడు ఎవరికైతే బాధ్యత అప్పచెప్పాడో ఆ స్కల్ప్టర్కి ఆ యొక్క బాధ్యత ఉంది. దానికి ఆయన ఎంతో ఆలోచించాడు ఆలోచించాడు ఆలోచించాడు, ఎంతో కూడా తట్టలేదు సమాధానం. ఓకే, అలాగే పడుకున్నప్పుడు ఒక అద్భుతమైన కట్టడం కట్టాలనుకున్నాడు. ఆటోమేటిక్గా అతనికి దర్శనమైంది కలలో. టకటకట ఒక ఆర్కిటెక్ట్ గీశాడు, తీసుకెళ్ళాడు, సెలెక్ట్ అయిపోయింది, తాజ్మహల్ రూపొందింది. ఓ చార్మినార్ కావచ్చు, ఓ తా ఒక మంచి శిల్పం కావచ్చు, ఒక రెబెకా కావచ్చు, ఏదైనా కావచ్చు. ఈ ప్రపంచంలో గొప్ప గొప్ప కట్టడాలు కానీ గొప్ప గొప్ప అద్భుతాలు కానీ ఇవన్నీ కూడా మీ యొక్క సృజనాత్మక శక్తి మీ సుప్త చేతనానికి జోడించినప్పుడు మాత్రమే సాధ్యమవుతాయి. మన సబ్జెక్ట్లో మనం ఏం చేస్తామంటే మన కట్టడాలతో పని లేదు, శిల్పాలతోని పని లేదు, డబ్బు సంపద ఐశ్వర్యంతో పని ఉంది.
పర్లేదు.
కాబట్టి మన సృజనాత్మక శక్తిని సుప్త చేతనంతో ఈ మూడింటికే జోడిస్తాం. కాబట్టి అంత గొప్ప కట్టడాలే మనకి సాధ్యమైనప్పుడు, అంత గొప్ప అద్భుతాలే మనకు సాధ్యమైనప్పుడు ఇది చాలా చిన్నది దాని ముందు. కాబట్టి డబ్బు సంపద ఐశ్వర్యం ఈజీగా వచ్చేస్తుంది.
రైట్.
వీలైనంత మటు మీకు కావాల్సిన వాటిని మీ యొక్క సుప్త చేతనాత్మ మనసుకి సృజనాత్మక శక్తిని జోడించి మీకు కావాల్సిన వాటిని అన్ని పొందండి. చాలా ఈజీ సబ్జెక్ట్.
<laughs> మీరు చెప్తుంటే చాలా ఈజీగా అనిపిస్తుంది, కానీ మేము పాటించాలి అంటే కొంచెం కష్టం
అంటే ఇన్ని వీడియోలు అయినా ఇంకా పాటించకపోతే ఎట్లా?
కదా, అవును.
పాటించాలి కదా, ఒకసారి దాని రుచి కూడా చూడాలి కదా.
అవును.
ఊరికే వినడం కాదు, ఒకసారి మనం చెప్పిన దాన్ని పాటించినప్పుడు కొన్ని అద్భుతాలు జరగడం మీకే ఆహా ఇంత ఈజీగా ఉంది కదా అనిపిస్తుంది, అప్పుడు ఇంకా చేయాలనిపిస్తుంది.
అవును.
కాబట్టి ప్రయత్నించండి, ఖచ్చితంగా సాధ్యమవుతుంది.
షూర్.
డబ్బు సంపాదించడం చాలా ఈజీ. ముందు మైండ్లోంచి ఆ కష్టం అనే పదాన్ని తీసి ఈజీ అని పెట్టేయండి, ఆటోమేటిక్గా డబ్బు రావడం స్టార్ట్ అయిపోతుంది.
రైట్. రైట్. సో చూసారు కదా, ఎంత డిఫికల్ట్ ఉన్నది కూడా సార్ సింప్లిఫై చేసి ఇది చాలా ఈజీ అని చెప్పారు. సో రెగ్యులర్ క్లాస్ విన్న తర్వాత స్పెషల్ క్లాస్ అటెండ్ అయితే, గోవాలో జరిగే ఇంకో స్పెషల్ క్లాస్ వింటే ఇంతకంటే ఎక్కువ ఉన్న సబ్జెక్ట్ మీకు అందుతుంది. మీరు ఎంత ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతారో money కానీ ఏది కానీ మీకు ఏది కావాలో అది చాలా ఈజీ ఈజీగా పాసిబుల్ అయ్యే సిచ్యువేషన్స్ అన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఈ మాత్రం లేట్ చేయకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్ పైన కాల్ చేసి రిజిస్టర్ చేసుకోండి. Thank you sir, thank you so much.
Thank you అమ్మా.